ఓం గం గణపతయే నమః. ఈరోజు మనం అద్వైత వేదాంతంలోని పాము తాడు దృష్టాంతం గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ప్రజలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ హాయిగా ఉండేవారు. ఆ గ్రామ ప్రజలంతా మంచినీటి కోసం గ్రామం చివరనున్న ఒక మంచినీటి బావిపై ఆధారపడి బ్రతికేవారు. అందరూ ఆ బావిలోని నీటిని తోడుకొని ఇంటికి తీసుకెళ్లేవారు. ఆ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను పగలంతా పొలం పనులు చూసుకొని రోజు సాయంకాలం వేళ మంచినీళ్ళు తెచ్చుకునేవాడు. ఒకరోజు పొలం పనులను ముగించుకొని ఇంటికి వెళ్ళేసరికి కాస్త చీకటి పడింది. రామయ్య మంచినీటి కోసం ఒక కుండను తీసుకొని ఊరి చివరనున్న బావి దగ్గరికి బయలుదేరాడు. ఆ బావి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ చీకటిలో ఒక పెద్ద పాము చుట్ట చుట్టుకొని ఉండడం చూసి చాలా భయపడ్డాడు. వెంటనే అతను గ్రామంలోకి పరుగు పరుగున పరుగులు తీశాడు. ఊరి ప్రజలందరికీ బావి దగ్గర తను చూసిన పాము గురించి చెప్పి గ్రామస్తులను పిలుచుకొని వచ్చాడు. గ్రామస్తులందరూ హుటాహుటిన కర్రలు పట్టుకొని బావి దగ్గరికి వచ్చారు. అయితే ఈ కోలాహలంలో ఏ ఒక్కరూ కూడా లాంతర్ను తీసుకురాలేదు. కావున చీకటిలో ఆ పామును చూసి ఏ ఒక్కరూ కూడా ముందరికి వెళ్ళడానికి ధైర్యం చేయక తమలో తామే పామును గురించి చర్చించుకోసాగారు. ఇంతలో ఒక ముసలావిడ ఒక లాంతరు పట్టుకొని గుంపుగా ఉన్న గ్రామస్తులను తోసుకుంటూ ముందుకు రాసాగింది. అప్పుడు ఆ గ్రామస్తులు, ఏ ముసలి, పాము కాటుకు బలవ్వాలనుకుంటున్నావా ఏంటి, అలా ముందుకు దూసుకెళ్తున్నావు అన్నారు. ఆ ముసలావిడ ఇవేవి పట్టించుకోకుండా దీపపు కాంతిలో బావి దగ్గరికి వెళ్ళి అక్కడ చుట్టగా ఉన్న తాడును చేతిలోకి తీసుకుంటూ, నా కోడలు సాయంకాలం నీటి కోసం ఇక్కడికి వచ్చి నీటిని తోడుకొని తాడుని ఇక్కడే మర్చిపోయింది. దీనిని చూసి మీరు పాము అని అనుకుంటున్నారు అని చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోయింది. ఈ కథలో చీకటిలో తాడును చూసి పాము అని గ్రామస్తులు భ్రమపడ్డారు. ఇది కేవలం అక్కడ వెలుగు లేకపోవడం వలన జరిగింది. దీనినే అద్వైత వేదాంతంలో సర్పరజ్జు దృష్టాంతంగా పేర్కొంటారు. దీని గురించి జగద్గురువు శ్రీ శంకరాచార్యుల వారు తన అద్వైత భాష్యంలో ఎన్నోసార్లు ఉదాహరించారో.
చీకటిలో తాడును చూసి పాము అని ఎలా భ్రమపడ్డారో, మనం కూడా మన అజ్ఞానం వలన సర్వావస్థలోను సర్వకాలములందును సర్వత్రా ప్రకాశిస్తున్న ఆ ఆత్మను తెలుసుకోలేక కేవలం దాని అభాసలైన వస్తువుల వెంట పరిగెడుతున్నాం. కావున జ్ఞానార్జనకై అందరూ ప్రయత్నం చేయాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయగలరు.